ఈ వీడియో స్పెషల్గా బ్యాడ్ కామెంట్స్ నాకు పెట్టే వాళ్ళకి మాత్రమే, అందరికీ కాదు. అందరూ రియాక్ట్ అవ్వద్దు, ఓకేనా? బ్యాడ్ కామెంట్స్ నాకు పెట్టే వాళ్ళకి. సో నా ప్రైవేట్ పార్ట్స్ గురించి మాట్లాడేటప్పుడు ఒకటి బాగా గుర్తుపెట్టుకో, నీ అమ్మకి ఎగ్జాక్ట్గా ఏముంటాయి? బొక్క. అదే నాకు ఉంది. నీ అమ్మకు రెండు పాలు ఉంటాయి. చిన్నప్పుడు తాగావు కదా నువ్వు పాలు, నీ కడుపు నింపుకోవడానికి నువ్వు పాలు తాగి ఉంటావు కదా, సేమ్ అవే నాకు ఉంటాయి. నాకు బయట ఉన్న ఆడవాళ్ళకి, బహుశా నీకు పెళ్ళైతే నీ పెళ్ళానికి, నీ కూతురికి, నీ చెల్లికి ఏమి ఏమి తేడా ఉండదు. అవే రెండు పాలు, అదే బొక్క. పెద్ద తేడా ఏముండదు, కలర్స్ తేడా ఉంటాయి అంతే, ఓకేనా? అది బాగా గుర్తుపెట్టుకో. ఎదుటి వాళ్ళకి ఆడవాళ్ళకి కామెంట్ చేసేటప్పుడు నీ ఇంట్లో నీ తల్లిని కూడా నువ్వు గుర్తుపెట్టుకో. రే నాకు ఒకటి తెలియక అడుగుతాను, ఏ బొక్కల నుంచి వచ్చారో మర్చిపోతారు మీరు, కానీ ఊళ్ళో ఉన్న బొక్కలన్నీ కావాలి మీకు, పడి ఏడుస్తారు. మీరు బయటకు రావడానికి కారణం అదే, ఆ బొక్కే. ఆ బొక్క భజన చేస్తూ ఉంటారు లైవుల్లో, పోస్టుల్లో. ఎదుటి ఆడదాన్ని అనే ముందు నీకు అర్హత ఉందో లేదో ఒకటి గుర్తుపెట్టుకో, ఓకేనా? నీకు ఇష్టం లేకపోతే ఆడవాళ్ళు దూరంగా ఉండు. అందుకని వాళ్ళ ప్రైవేట్ పార్ట్ల గురించి మాట్లాడే రైట్స్ అయితే నీకు ముందు అసలు లేవు. నిజంగా నీ అమ్మ నీ బాబు దగ్గరే పడుకుని నీలాంటి కని ఉంటే, నీ అమ్మ నీ బాబుతోనే మీలాంటి వాళ్ళని కని ఉంటే ఏ ఆడదాన్ని తప్పుడు ఉద్దేశంతో చూసి కామెంట్ చేయరు మీరు. మరీ ముఖ్యంగా నాలాంటి దాంతో కామెంట్ చేసి సీప్ అయిపోవద్దు, ఓకేనా? మీ కామెంట్లకి సిగ్గుపడే రోజులు పోయాయి. రిటర్న్ కౌంటర్ కామెంట్స్ ఇచ్చే రోజులు ఇవి, ఓకేనా? నేను స్పెషల్గా నీకు వీడియో చేస్తున్నాను. నేను నాకు కామెంట్ చేసేటప్పుడు నువ్వు నన్నంటే నేను నీ అమ్మని అనవలసి వస్తుంది. మీరు నిజంగా పవిత్రంగా పుట్టుంటే గనక ఆడవాళ్ళ జోలికి వెళ్ళడానికి కొంచెం ఆలోచించుకోండి. మీకు నచ్చితే మంచి కామెంట్లు చేయండి. ఫేస్కి ఒక మాస్క్ వేసేసుకుని ఫేక్ ఐడియాలతో వచ్చేసి ఆతులేం పీకేదేం లేదు మీరు, అర్థమైందా? డేర్గా మాట్లాడండి. మీ ప్రాబ్లం ఏంటో చెప్పేయండి, తెలిసిపోతుంది. మీకైనా ప్రాబ్లమా? ఏదో సైకో డిజార్డర్ అంటారు కదా, ఆ ప్రాబ్లం ఉన్నాయేమో హాస్పిటల్ చూపించుకోండి. ఎందుకు కనిపించే ప్రతిదాని ప్రైవేట్ పార్ట్ల గురించి మాట్లాడుకోవడానికి అసలు మీకు అర్హత లేదు, ఓకేనా? అది లంజ్ అయినా సరే, ఎబిసైర్ అయినా సరే, దాని లైఫ్ దానిది. డిస్కస్ చేయడానికి నీకేం అర్హత ఉందిరా? పోతే దాని ఫ్యామిలీ, దాని ఒళ్ళు, దాని ఆరోగ్యం పాడైద్ది. చేసే వాళ్ళకి మీకేంటి నష్టం? ఎబిసారి, లంజు, ఇవన్నీ అది ఒక్క ఆడదే చేయట్లేదు కదా, ఆడదంతో మగోడు కూడా చేస్తున్నాడు. మీ కంటికి మగోళ్ళు కనిపించరు, ఒక్క ఆడదే కనిపిస్తుంది. అది లంచి 10 మందితో తిరిగింది, 100 మందితో తిరిగింది, 1000 మందితో తిరుగుతుంది. పోయేది దాని బతుకు, దాని జీవితం. మధ్యలో అడగడానికి మీరెవర్రా? తీసుకొచ్చేసి పెట్టేస్తారు, వీడియోలు తెచ్చేసి పెట్టేస్తారు, ఫొటోస్ తీసుకొచ్చేసి కామెంట్లు చేసేస్తారు.
బుర్ర ఉపయోగించి తెలివితేటలుగా బ్రతకడం నేర్చుకోండి. మన ఇండియాలో ఉన్నంత శాడిస్ట్ సైకోజీ మగవాళ్ళు ఏ కంట్రీలో ఉండరు. ఎందుకంటే ఏ కంట్రీలో ఆడదాన్ని ఇంత శాడిజంగా కామెంట్లు చేసి పోస్టులు పెట్టి లైవ్లు పెట్టి తిట్టిన వాళ్ళు ఉంటే తీసుకొచ్చి చూపించండి నాకు. సైలెంట్గా ఉంటాం అన్నీ మూసుకొని. నాకు కామెంట్ పెట్టేటప్పుడు నా ప్రైవేట్ పార్ట్ గురించి మాట్లాడేటప్పుడు నీవు చిష్టాన్ని దగ్గర పెట్టుకుని ఒళ్ళు కంట్రోల్లో పెట్టుకుని నాకు కామెంట్స్ చేయి. ఎందుకంటే మరీ అంత మంచి మెంటాలిటీ కాదు నాది, మీరు పెట్టే ప్రతి దాన్ని యాక్సెప్ట్ చేయడానికి. సో నీకు కామెంట్ పెట్టే రైట్స్ ఉంది, లేదు అనట్లేదు నేను. దాన్ని నువ్వు మంచిగా యూజ్ చేసుకో. చెత్తనంతా తీసుకొచ్చి అక్కడ పెట్టకరా బేవర్ చదవా.